హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో సంవత్సరం పాటు నిలువ ఉండే పండుమిర్చి ఊరగాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ అనేది చాలా చాలా సింపుల్గా ఉంటుంది. ఈజీగా సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ పండుమిర్చి ఊరగాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా దీనికోసం అర కేజీ వరకు పండుమిర్చిని తీసుకోవాలి. ఊరగాయకి తీసుకునేటప్పుడు పండుమిర్చి ఎప్పుడు కూడా కాస్త లావుగా, అంటే బాగా కండపట్టి ఉండాలి పండుమిర్చి అనేది. అలా తీసుకున్న పండుమిర్చిని ఒకసారి నీళ్ళల్లో బాగా కడిగేసి ఒక పొడిగుడ్డను తీసుకొని ఎక్కడ నీళ్ళ చుక్క అనేది లేకుండా ఒక్కొక్క పండుమిర్చిని బాగా తుడిచి తీసుకోవాలి. ఇలా తుడిచిన పండుమిర్చిని ఒక ఫ్యాన్ గాలి కింద అరగంట పాటు ఆరనివ్వండి. పూర్తిగా ఆరిన పండుమిర్చిని
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి.
అలాగే ఇందులో చింతపండు వచ్చేసి అర కేజీకి నూట ఇరవై ఐదు గ్రాముల వరకు చింతపండును తీసుకోవాలి. అంటే కేజీకి పావు కిలో వరకు చింతపండును తీసుకోవాలి. అలాగే ఉప్పు వచ్చేసి ఒక వంద నుంచి నూట ఇరవై గ్రాముల వరకు ఉప్పు అనేది పడుతుంది. ఇక్కడైతే నేను నూట ఇరవై గ్రాముల వరకు కల్లుప్పును తీసుకున్నాను. అంటే మెజరింగ్ కప్స్తో హాఫ్ కప్ వరకు ఉంది. సో ఇవి పక్కనుంచేసుకుని స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకుని ఫస్ట్ మెంతుల్ని లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుని ఆవాలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం తీసుకున్న నూట ఇరవై ఐదు గ్రాముల చింతపండును వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న నూట ఇరవై గ్రాముల వరకు ఉప్పును కూడా వేసుకుని మిక్సీకి ఫైన్ పౌడర్ లాగా వేసుకోవాలి. ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న పండు మిర్చిని కూడా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా బ్యాచెస్ వైస్, అంటే కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. సో ఇక్కడ ఒకేసారి వేసేస్తే మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఇలా లైట్గా బరక ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు, మరీ ఎక్కువ బరక కూడా ఉండకూడదు. లైట్ బరకగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని తర్వాత మిగిలిన పండుమిర్చిని కూడా వేసుకోండి. ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాల మెంతి పొడి, అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇలా మిక్సీకి పట్టేటప్పుడే వేసుకుంటే ఇందులోకి బాగా కలుస్తుంది. సో ఇలా వేసిన తర్వాత ఒకసారి మిక్సీకి బరకగా పట్టుకోవాలి. సో ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి చాలు, మరీ మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేయకండి. సో ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా తిరిగి అదే బౌల్లోకి వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ పచ్చడిని అంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గెరట్టుతో అదిమి పెట్టేసి మూత కూడా పెట్టేసి ఒక రోజంతా ఆ ఊరగాయకి అలాగే రెస్ట్ ఇచ్చేయండి. ఇరవై నాలుగు గంటల పాటు అలాగే ఉంచేసేయాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి. ఇలా మూత తెరిచి ఒకసారి ఈ ఊరగాయ అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఊరగాయకి తాలింపు పెట్టుకుందాం. సో ఇక్కడ నేను అర కేజీ పండు మిర్చిని వేస్తున్నా కాబట్టి మొత్తం ఒకేసారి తాలింపు పెట్టేస్తున్నా. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఎంత కావాలో అంత మాత్రమే తాలింపు పెట్టుకుని మిగతాదంతా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో, అంటే ఒక జాడీలోకైనా ఒక గాజు సీసాలోకైనా వేసుకొని టైట్గా మూత పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకోవచ్చు. ఇక నేను అర కేజీ ఊరగాయకి స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి ఒకటి పావు కప్పు వరకు ఆయిల్ని వేస్తున్నా.
ఆయిల్ కూడా ఇక్కడ పల్లీ నూనెనైనా లేక నువ్వుల నూనెనైనా వేసుకోండి. ఊరగాయ టేస్ట్తో పాటు ఎక్కువ రోజుల పాటు కూడా నిలువ ఉంటుంది. సో ఇలా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పుని ఒక్కో టీ స్పూన్ చొప్పున వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మూడు నాలుగు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు, అర టీ స్పూన్ ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ నూనె వేడికే ఇవన్నీ వేగిపోతాయి. ఇవి వేగిన తర్వాత ఆయిల్ని కాస్త లైట్గా చల్లారనివ్వండి. లైట్గా చల్లారిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఈ ఊరగాయలో ఆయిల్ అనేది చాలా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ కలిపే కొద్దీ ఊరగాయ అనేది ఆయిల్ని పూర్తిగా అబ్జార్బ్ చేసుకుని కొద్దిసేపటికి ఆయిల్ అనేది వదులుతూ ఉంటుంది. సో కలిపేటప్పుడు ఆయిల్ ఎక్కువగా అయింది అని అనుకోకండి, మనం వేసిన ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ఊరగాయని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక గాజు సీసాలోకైనా లేక జాడీలోకైనా వేసుకొని స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకునే ఊరగాయ అనేది కొన్ని టిప్స్ని పాటిస్తేనే ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుంది. దానికోసం మీరు ఇందులోకి వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఎక్కడ తడి లేకుండా ఉండాలి. అలాగే మీరు వాడే మిక్సీ జార్లు కూడా పొడిగా ఉండేటట్టు చూసుకోండి, ఎక్కడ తామ అనేది లేకుండా. సో ఊరగాయ పెట్టుకునే ప్రాసెస్ చాలా ఈజీ అయినప్పటికీ ఇలాంటి కొన్ని జాగ్రత్తలు వాడితేనే ఊరగాయ అనేది ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటుంది. సో ఈ టిప్స్ని పాటిస్తూ మీరు కూడా ఒక్కసారి ఈ ఊరగాయని ట్రై చేయండి. టేస్ట్ వైజ్ చాలా చాలా బాగుంటుంది అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.